లోకేష్ జై జై లోకేష్ జై లోకేష్ జై జై లోకేష్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు కరెక్ట్గా రెండు సంవత్సరాల క్రితం ఇదే రోజున ప్రజాగళం కోసం, ప్రజల కోసం, ప్రజలు పడుతున్న ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పడుతున్న బాధల నుంచి విముక్తి కోసం యువగళం పేరుతో తన పాదయాత్రను ప్రారంభించడం మనందరం చూసాం. ఒక యువకుడిగా ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వలన అస్తవ్యస్తంగా తయారైతే రాష్ట్రంలోని పరిస్థితుల్ని, ప్రజల యొక్క సమస్యల్ని విని వాటిని తీర్చడం కోసం తన పాదయాత్రను మొదలుపెట్టడం మనం చూసాం. కుప్పం నియోజకవర్గం నుండి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఘనంగా తన పాదయాత్రను మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాదయాత్రకి అనేక అడ్డంకులు కలిగించడం కూడా మనందరం చూసాం. మైకులు లాక్కున్నారు, స్టూలు లాక్కున్నారు, పర్మిషన్లు ఇవ్వలేదు పాదయాత్రకి, దాడులు చేశారు, కేసులు పెట్టారు, నిర్బంధకాండను కొనసాగించారు. అయినప్పటికీ కూడా నారా లోకేష్ బాబు గారు అవన్నీ ఎదుర్కొని తెలుగుదేశం పార్టీ అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కోసం తన పాదయాత్రని కొనసాగించడం మనందరం చూసాం. తన పాదయాత్రలో అన్ని వర్గాల ప్రజలను కూడా కలుసుకొని యువకులు, ఉద్యోగస్తులు, పారిశ్రామికవేత్తలు, రైతులు, వ్యవసాయ కార్మికులు అందరినీ కూడా కలుసుకొని, చేనేత కార్మికులు ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా విని అర్థం చేసుకొని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సమస్యలన్నీ పరిష్కరిస్తున్న హామీ ఇవ్వడం జరిగింది. అలాగే అనేక నిర్బంధకాండాలను ఎదుర్కొని ఆయన పాదయాత్రను కొనసాగించడం మనం ఒక మైలురాయిగా చెప్పుకోవాలి. ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Telugu Desam party, B J P party, Janasena party కలయికలో కూడా నారా లోకేష్ గారు ప్రధాన భూమిక పోషించడం మనందరికీ తెలుసు. నారా లోకేష్ గారి కృషితో కూటమి ప్రభుత్వం అత్యధిక స్థానాలను కైవసం చేసుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రావడం మనందరం చూస్తున్నాం.
నారా లోకేష్ బాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చినాయో ఆ హామీలన్నీ కూడా అమలుపరచడం కోసం ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులుగా ఈ రాష్ట్రానికి అనేక IT కంపెనీల్ని, అనేక పారిశ్రామికవేత్తలను కూడా తీసుకొచ్చి పరిశ్రమ స్థాపించడానికి కృషి చేస్తున్నారు. అలాగే ఈ రోజున విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొస్తూ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ విద్యా విధానాన్ని అన్ని రాష్ట్రాలు పాటించే విధంగా ఒక సరికొత్త విధానాన్ని ప్రవేశపెట్టడానికి కూడా రూట్ మ్యాప్ సిద్ధం చేసుకొని అనేక సంస్కరణలు తీసుకురావడం మనం చూస్తున్నాం. అలాగే గత ప్రభుత్వం ఉపాధ్యాయుల్ని వేధించింది. వారి వారు ఏదైతే ప్రవేశపెట్టారో నూట పదిహేడు జీవోను కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేయడం జరిగింది. అలాగే నాడు నేడు పేరుతో విద్యా సంస్థలన్నీ కూడా బాగు చేస్తున్నామని చెప్పి దోచుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మాత్యులుగా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలన్నీ సరిదిద్దుతూ నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా, అకాడమిక్ ఇయర్ నుంచి కూడా విద్యార్థులకి భవిష్యత్తు ప్రణాళిక రూట్ మ్యాప్ సిద్ధం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే IT మంత్రిగా ఈ రోజున రాష్ట్రంలో అనేక కంపెనీలు ఇప్పటికే తీసుకురావడం జరిగింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏడు నెలల కాలంలోనే నాలుగు లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. అలాగే ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు కూడా ఈ రాష్ట్రానికి రావడం జరిగింది. హెచ్సిఎల్ కానివ్వండి, గూగుల్ కానివ్వండి, మైక్రోసాఫ్ట్ కానివ్వండి, మిత్తల్ కంపెనీ కానివ్వండి, ఇలా అనేక పెద్ద పెద్ద పారిశ్రామిక దిగ్గజాలు ఈ రోజున రాష్ట్రానికి వచ్చి భవిష్యత్తు ఉద్యోగ కల్పనకు సిద్ధంగా ఉన్నాయి. అలాగే IT విద్యాశాఖ మాత్యులుగా ఈ రాష్ట్రంలోని యువత కోసం నైపుణ్యాభివృద్ధి కేంద్రాలను ఏర్పాటు చేస్తూ వారికి శిక్షణ ఇస్తూ రాబోయే కంపెనీల్లో ఏ విధంగా స్కిల్ డెవలప్మెంట్ ఉండాలో వారందరూ స్కిల్ నేర్పుతూ వారికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారు. అలాగే మంగళగిరి నియోజకవర్గాన్ని భారతదేశంలోనే ఒక గొప్ప నియోజకవర్గంగా అభివృద్ధిలో కానివ్వండి, మౌలిక వసతులు కానివ్వండి, ఉద్యోగ కల్పనలు కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా ముందుండే విధంగా నారా లోకేష్ బాబు గారు కృషి చేస్తున్నారు. వారి పాదయాత్ర ఈ రాష్ట్రంలో రాజకీయాల్ని కొత్త మలుపు తిప్పింది. అటువంటి వ్యక్తి రాబోయే రోజుల్లో ఇప్పుడు మరలా ఇంకో నలభై సంవత్సరాల వరకు ఈ రాష్ట్రంతో పాటుగా తెలుగుదేశం పార్టీకి కూడా భవిష్యత్ నిర్దేశకుడు అని చెప్పుకుని తెలియజేస్తూ ఆనందంగా ఈ రోజున ఆయన పాదయాత్ర ప్రారంభించిన దినాన్ని మేము సెలబ్రేట్ చేసుకున్నాం.